చూస్తున్నారు కదండి చింత చిగురు పప్పు ఇది. ఇది ఎలా చేస్తానో మొత్తం చూడండి. హాయ్ అండి, ముందుగా మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేను ఇవాళ అయితే సింపుల్గా చింత చిగురు పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువ చెప్పనండి, తక్కువలో తక్కువ టైంలోనే చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేనైతే ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు ఇలా కడిగి ఒక అరగంట నానబెట్టుకున్నానండి. ఈ నానబెట్టుకున్న దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకునే చింత చిగురు వేసేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు అయితే దీంట్లో ఎక్కువ వేసుకోరు. ఇప్పుడు ఇవి కూడా ఇలా వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. రెండు టీ గ్లాసులు అయితే నీళ్ళు పోసుకున్నానండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని నాలుగు విజిల్స్ రానిద్దాము. పొయ్యి మీద పెట్టి మంట పెట్టేసి నాలుగు విజిల్స్ రానివ్వాలండి, సరిపోద్ది. సరే కదండి, నాలుగు విజిల్స్ అయిపోయింది. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ పప్పు అయితే మాత్రం ఇలా ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికించుకుంటే గంధంలాగా అసలు బాగుండదు. నేనైతే ఇలాగే చేస్తాను. కొంచెము కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మనం రుచికి సరిపడ ఉప్పు వేసుకుందాం. నేను పప్పు వెనిపేదైతే చూపించడం కుదరదండి, ఎందుకంటే ఫోను ఓ చేత్తో పట్టుకోవాలి, ఓ చేత్తో పప్పు వెనపాలి కాబట్టి వెనిపిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కదండి, పప్పు వెనిపిన తర్వాత ఇలా వస్తుందండి. ఇలా అయితే చేసుకోండి. కొంచెం ఏంటంటే కచ్చాపచ్చాగా చేసుకుంటేనే పప్పు అనేది బాగుంటుంది. మెత్తగా గంధంలా చేసుకుంటే అసలు బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటేనే పప్పు రుచిగా ఉంటుందండి. ఈ పప్పు అయితే మాత్రం అయిపోయింది. ఇంకా తాలింపు వేసుకుందామండి. అన్నీ సరిపోయినవి చూసుకొని ఇంకా పప్పు అంటే ఎంత రుచిగా ఉంటుందో చేసుకునే విధానంలో చేసుకుంటే బాగుంటుంది. నేనైతే టమాటా వేయను, కొంతమంది వేసుకుంటారు. వేస్తే దాని రుచి దాని స్వచ్ఛత పోద్ది, అందుకని నేను వేయనండి. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కే లోపల మనం తాలింపుకి ఇలా రెడీ చేసుకోవాలి. కొంచెం పెద్ద ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, నాలుగు తెల్ల తెల్లబాయ రెబ్బలు, తాలింపు గింజలు. దాంట్లో ఘనంగా ఈ తెల్లగడ్డలు పడితేనే రుచి ఎప్పుడైనా సరే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, మనం రెడీ చేసుకున్నాం కదా తాలింపు వేసేసుకున్నాం. తాలింపు వేగిపోయింది. మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు పోసేసుకున్నాం. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత మనం అన్నీ సరిపోయిన చూసా రెండు నిమిషాలు ఉడుకు పట్టనిచ్చి ఇంకా ఆపేసుకోవాలండి. చూసారు కదండి నేను చేసిన చింత చిగురు పప్పు ఎలా ఉందో, మీరు ఒకసారి ట్రై చేయండి. పప్పు అయితే మాత్రం సూపర్గా ఉందండి అసలు. నేను చేసిన చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నీ సరిపోయినాయి, ఆపేస్తున్న పప్పు. తాలింపు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే బాగుంటుందండి. గట్టిగా శుద్ధలాగుంటే అసలు తినరు. నేను చేసిన పప్పు నచ్చితే కానీ మంచి కామెంట్ చేయండి. చాలా చాలా ధన్యవాదాలు.